జగనన్న కాలనీ కట్టడానికి మీ భూమి తీసుకున్నారా? ఎంత
ఎకరం తొంభై సెంట్లు, రెండు కోట్ల రెండు కోట్ల రెండు కోట్లు ఉంది బాబు అక్కడ ఎకరం.
ఎ- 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 ఎంత ఇస్తా బాబు? ఉండమ్మా. ఎ- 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 ఆ? మీ మీ భూమి విలువ రెండు కోట్లు, ఎకరన్నర ఆస్తి భీమిలీలో. ఏం చేశారు?
జగనన్న కాలనీ కడతారు అడిగితే పోలీసులు ఇవ్వలేదు బాబు.
కడతామని మీరు ఇచ్చేశారు. అలా కాదు, మీరు భూమి ఇచ్చేశారు.
ఇవ్వలేదు.
ఆ.
నేను ఇవ్వలేకంటే ఒక నోటీస్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు బాబు. మీకు రెండు సార్లు ఇంప్లిమెంట్ చేశాను ఇదిగో బాబు.
ఆహా, నాకు అర్థమైంది. మీరు మీ భూమి అడిగారా? మీరు ఇచ్చారా ఇవ్వలేదు?
నన్ను అడగలేదు. అడగకంటే దౌర్జన్యం చేసి ఇది గయ్యాలన్నారు బాబు.
తీసేసుకున్నారు, దౌర్జన్యం తీసేసుకున్నారు
తీసుకున్న దౌర్జన్యం, దౌర్జన్యంగా పోలీసులు పెట్టి అరెస్ట్ చేయడము. ఆ ఎమ్మె మొత్తం నుంచి శ్రీనివాసరావు ఇదిగో ఎమ్మెల్యే గారు, ఇదిగో బాబు ఇక్కడ ఈయన ఈయన అరెస్ట్ చేయించారు సార్.
మిమ్మల్ని.
ఇదిగో అరెస్ట్ చేయించారు. కోరాడు రైతు బరాజులో అడిగాను సార్, రైతు బరాజులో అడిగాను.
ఏ, ఇటు.
అడిగితే నువ్వు నీ చూడండి సార్, ఇక్కడ పోలీసులు పెట్టి అరెస్ట్ చేశారు సార్.
ఉమ్.
ఎంత దీనికి అడిగి అడిగాను చూడండి సార్, నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్. నా మానసికంగా మీ దగ్గరికి వచ్చాను బాబు అప్పుడు విజయవాడ వచ్చాను బాబు.
ఆ, విజయవాడ అప్పుడు కలిసారా నన్ను?
అప్పటి నుంచి ఇక్కడ కలమంటారు, ఎక్కడికి ఓయా వస్తే జైలు పంపించారు.
సో జ జ- జగన్ జగనన్న కాలనీ కోసం తన భూమిని తీసుకొని అన్యాయం చేశాను రైతు భరోసా సభలో.
జైలు
ఉమ్. సో మళ్ళీ మీ డబ్బులు ఇవ్వాలా?
ఒక్క రూపాయి ఇవ్వలేదు బాబు. నష్టపరిహారం ఇస్తామని భూమి కొలిసారు. భూమి కొలిసి ఎంఆర్ఓ గారు ఇచ్చిన కాగితం
భూమి భూ- భూమి పేపర్లు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి మీ దగ్గర?
అయ్యాడు బాబు ఉన్నాయి కదా తాతల ఆస్తులు బ్యాంకులో నుంచి తెచ్చాను బాబు.
ఇవన్నీ ఇవన్నీ
ఇది నాలుగు ఐదు నాదే సబ్ డివిజన్ తొంభై ఐదు సెంట్లను.
ఆ, ఆహా.
ఇదిగో బాబు జిరాయితీ పట్ట మా తాతలు ఆస్తి అని అన్నారు, అంటే ఇచ్చారు. గయ్యాలని పెట్టారు బాబు. జిరాయితీ పట్ట గయ్యాలు ఎలాగ వస్తుంది బాబు? ఇదిగో జిరాయితీ పట్ట, వ్యవసాయ భూమి జిరాయితీ పట్ట ఇరవై ఎనిమిది సెంట్లు, ఇరవై ఏడు సెంట్లు, ఎనభై ఐదు ఇల్లు కడతాడు బాబు. బోర్డు ఇచ్చారు అక్కడ, ఎనభై ఐదు ఇల్లు కడతాడు బాబు.
భూమి తీసేసుకున్నారు, ఇల్లు గట్ల.
ఇల్లు ఇల్లే ఇల్లేని మాకు ఏమన్నా ఇచ్చారు కదా బాబు.
ఉమ్. ఏం మీకు కాదు, ఏమి ఇస్తామని చెప్పి డబ్బులు ఇస్తామా?
డబ్బులు ఇస్తామన్నారు, రెండు కోట్లు ఇచ్చేస్తామన్నారు, రెండు కోట్లు ఇవ్వలేదు.
ఇంకా ఇంకా ఆ.
ఇదిగో పేపర్లో రాయించాను బాబు, తమ దగ్గరికి వచ్చాను మీ దగ్గరికి. ఇదిగో బాబు కలెక్టర్ గారు కూడా రాశాడు ఆయన ఆయన రాసినా మరి నచ్చిపెట్టలేదు బాబు.
ఉ, ఉ, ఉ.
ఎమ్మెల్యే గారు, ఆయన మినిస్టర్ గారు మినిస్టర్ గారు ఇది అనంత్ శ్రీనివాసరావు గారు, అనంత్ శ్రీనివాసరావు భీమిలి,
పేరు, ఎమ్మెల్యే పేరు? ఆహా. ఎవ- ఎవరు? అల్లం శ్రీనివాసరావు అంటే అవ- అవ- అవంతి శ్రీనివాసరావు.
భీమిలి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అనంత్ శ్రీనివాసరావు ఆయనే దౌర్జన్యం చేసి పోలీసు బాబు అరెస్ట్ చేశారు కదా చూడండి, దౌర్జన్యం చేశారు బాబు నా భూమి తీసుకొని.
ఆయన దౌర్జన్యం కూడా చేస్తారా?
దౌర్జన్యం బాబు, ఇదిగో బాబు ఏయ్ అరెస్ట్ చేయండి బాబు అన్నారు బాబు. పోలీస్ మన డిపార్ట్మెంట్ని అరెస్ట్ చేయమన్నారు బాబు. చూడండి బాబు బాబు.
ఆ, మళ్ళీ చెప్పు.
జాబ్ నోటిఫికేషన్ తీయించని
ఆ, ఒక నిమిషం, మళ్ళీ ఒక్కొక్కరు చెప్పండి.
జాబ్ నోటిఫికేషన్ ఒకటి రావట్లేదని. Job notification
job notification ఎన్ని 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 జాబ్ మీరేం అడగరా మరి? ఏం చదువుకున్నారు మీరు?
B S c computer science
ఒక ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. కాదు, ఏ- ఏం చదువుకున్నాను?
B S c computer science
ఆ, ఆ, కూర్చో, చెప్పు. ఆ, చెప్పు చెప్పు. ఆ, ఆ, చెప్పు, అలా చెప్పు.
B S c computer science చదివాను, ఎంఆర్ కాలేజ్.
ఎక్కడ? ఆ, కూ- అక్కడ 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 అక్కడ, ఆ, చెప్పు.
జాబ్ నోటిఫికేషన్ ఒక్కటి రావట్లేదని.
అవును, మీ ఇంకా ఏ- ఏం జాబ్ రావాలి అని అడుగుతున్నాను.
ఏమో ఇలా ఇలాగే పోలీసులు అవుదాం అనుకుంటున్నామని. మూడు సంవ మూడు సంవత్సరాలు అయిందని ఎస్ఏ కానిస్టేబుల్ తీసి మూడు సంవ జాబ్.
వాళ్ళు వాళ్ళకే ఉద్యోగ జీతాలు ఇవ్వట్లేదు, పోలీసులకి జీతాలు ఇవ్వట్లేదు సరిగ్గా, టీఎల్ డిఎల్ ఇవ్వట్లేదు. ఎంత కడుతున్నారు రూమ్ రెంట్?
రూమ్ రెంట్ ఒక రెండు వేలు అయిపోతుందని, రెండు మూడు వేలు అయిపోతుందని.
ఎక్కడ మీరు?
ఇక్కడ విజయనగరంలో ఉంటున్నామని.
ఆ,
చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఏం చదువుకుందామని అంటే ఏం చేస్తాం?
నాది బీటెక్ అయిపోయిందని.
బీటెక్ అయిపోయి ఏ ఉద్యోగం చేద్దామని, జాబ్ ఏ జాబ్ కోసం ట్రై ప్రయత్నిస్తారు?
కానిస్టేబుల్ ఎస్ఐ అలాగైతే అలాగైతే ఇంట్లో కూడా తల్లిదండ్రులు కూడా కొద్దిగా వాల్యూ ఉంటుందని.
వాళ్ళ కాలనీలు కూడా అమ్మేస్తున్నారు, పో పోలీస్ కాలనీలు కూడా అమ్మేస్తున్నారు. వాళ్ళు కుదవ పెట్టేస్తున్నారు. జీతాలు ఇవ్వట్లే, డిఏలు ఇవ్వట్లే, డిఏలు ఇవ్వట్లే. మొన్న ఎవరు టీచర్లు కూడా ఉద్యోగాలు ఇవ్వట్లేదు, జీతాలు ఇవ్వట్లేదు కదా.
చాలా కష్టమైపోతుందని ఇంటికాడ తల్లిదండ్రులు కష్టపడలేకపోతుందని. మేము ఉద్యోగాలు రాక
నిజమే, ఒక వయసు వచ్చాక మనం సంపాదించి మన ఇవ్వక తల్లిదండ్రులు తీసుకో
కనీసం పట్టించుకోరు పట్టించుకోరు కదండి.
కాదు. మీరు ఇక్కడ మంత్రులు నేను ఎవరు ఎమ్మెల్యేలు అడగరా?
అడుగుతున్నామని ఎవరు పట్టించుకోవట్లేదని.
పట్టించుకోరండి.
పట్టించుకోనండి మీరే ఉండాలి సార్. మీరు మరి వాళ్ళందరూ పట్టించుకోకపోతే ఏం చేస్తాం సార్?
మిమ్మల్ని మిమ్మల్ని నిలబెడుతున్నారు కదా
మేము రోదా పేద అనేది మేము ఎలా బ్రతుకుతాం?
రౌడీజం చేసి పోలీసు ఏం చెప్తారు బాబు, ఎత్తి కట్టారు ఇల్లు.
రోజు ఇదిగో ఇదే పరిస్థితి.
మిమ్మల్ని ఇది మేము భీమిలికి మీరు సందీప్ని కలవ నేను మాట్లాడతాను.
ఉదయం రావాలి, సాయంత్రం వరకు పని చేయాలి.
మేము ఇది మీరు
అన్నయ్య నిరుద్యోగ భృతి కూడా తీస్తారన్నయ్య.
ఒక నిమిషం ఒక నిమిషం.
అన్నయ్య నిరుద్యోగ భృతి కూడా తీస్తారన్నయ్య. నిరుద్యోగ భృతి కూడా తీస్తారు. నిరుద్యోగ కనీసం మాది మాది రాజా నియోజకవర్గం అన్నయ్య, మాది రాజా నియోజకవర్గం అన్నయ్య.
ఎంత ఎంత ఇచ్చారు
కనీసం నాకు నెలకు మూడు వేలు పంపిస్తాను ఇంటికి రమ్మని నుంచి. ఈ జగ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి మూడు సంవత్సరాలు అయినా కనీసం కనీసం కానిస్టేబుల్ నోటిఫికేషన్ ప్రతి ఏడాది ఆరు వేలు ఎన్ని ఇస్తామన్నారు అన్నయ్య. ఇప్పుడు వచ్చి ఒక కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇస్తామని ఊసలేదన్నయ్య.
మరి ఎట్లా మీరు ఏం ఉద్యోగం, మరి ఏం పని చేస్తావు నువ్వు?
మేమైతే మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారన్నయ్య. ప్రతి మంత్ మాకు మూడు వేలు పంపిస్తారన్నయ్య. వాళ్ళు ఎప్పటి నుంచి పంపిస్తున్నారు, వాళ్ళు మాకు కూడా వయసు వచ్చింది, జాబ్ జాబ్ రాక మాకు ఇబ్బంది పడుతున్నాం అన్నయ్య.
మీరు మీరు చెప్పండి.
అన్నయ్య అన్నయ్య
ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, రా రా.
సరే సరే
సరే సరే సరే
అన్నయ్య అన్నయ్య
ఎవరు మాట్లాడట్లేదు అన్నయ్య.
ఏంటది?
అన్నయ్య గత మూడేళ్ళు బట్టి అన్నయ్య
బొబ్బిలి ఫ్యాక్టరీ, ఎన్ఎస్ఎస్ ఫ్యాక్టరీ గురించి కూడా ఎవరు పట్టించుకోవట్లేదు సార్. చాలా బకాయిలు రావాల్సింది సార్.
ఎన్ఎస్ఎస్ ఏంటి? ఏది జూట్ మిల్లా?
జూట్ మిల్ కాదు సార్, చెరుకు చెరుకు మిల్లు.
షుగరా
దాని గురించి చుట్టుపక్కల చాలా మందికి జీవనాధారంగా ఉన్న దాన్ని తీసేశారు సార్.
తీసారా?
ఇప్పుడు దాన్ని తీసేసి సంఖ్యలు తోలాల్సిన బాధ్యత ఉంది సార్. సంఖ్యలు తోలినా సరైన రోడ్లు లేవు సార్. సరైన రోడ్ల కోసం ఎవరైనా ప్రయత్నిస్తే అక్కడున్న అధికార పార్టీలు అవన్నీ నోటు నొరికేస్తాయి సార్. సరైన పోటీ ఇవ్వడానికి కూడా నాయకులు ఇబ్బంది పడిపోతున్నారు సార్. చాలా మంది నాలాంటి యువత, నేను ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాను సార్, బొబ్బిలి నుంచి. మా నాన్నగారికి మా పెదనాన్నగారికి చాలా అవసరం ఉంది సార్. అయినా మేము సరైన చెరుకు తోట కిందసారి మా తిరిగి మా యొక్క డబ్బులతో ఐదు వేలతో సంఖ్యలు తోలాం సార్. అంటే ఉన్న చెరుకు పోగొట్టుకోలేక డబ్బులు లేక ఐదు వేలు మా సొంత మదుపుతో అక్కడికి చెరుకు పంపించాం సార్. అయినా మాకు సరైన గిట్టుబాటు ధర లేక వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది సార్. చెరుకును వదులుకోలేము కదా సార్,
ఎంతో కొంత నష్టానికి వదిలేస్తున్నాం.
నష్టానికి వదిలేస్తాం సార్.
మీ కార్యక్రమం జనమాన కార్యక్రమం ఉద్యమన్న పోలీసులు మీ మిమ్మల్ని కనీసం వైద్యం నుంచి రానివ్వలేదు అన్నయ్య.
మళ్ళీ నెట్టుకోకుండా మా మామూలు మాట్లాడు, మామూలు.
మీ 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 కార్యక్రమాన్ని జనవాణి కార్యక్రమం మా సమస్యలు తీసుకొద్దామని చెప్పిన మిమ్మల్ని కనీసం ఈ ప్రభుత్వం ఈ రాక్షస ఈ రాక్షస ప్రభుత్వం కనీసం మమ్మల్ని రాను మిమ్మల్ని
అనా సరైన బాకీలు అనే సరైన బాకీలు రావాల్సింది ఇంకా చాలా ఉన్నా కొంత మొత్తంలో కూడా ఇవ్వట్లేదన్నా.
ఇదో నేను నేను ఇదో నేను చేస్తున్న ప్రయత్నం ఏంటి చెప్తా, ఒక నిమిషం.
అన్నయ్య.
అన్నా నువ్వు ఎంతో కొంత పోరాటం చేస్తే ఎన్ఎస్ ఎన్సీఎస్ ఫ్యాక్టరీ తెరుచుకుంటుందన్నా.
అలాగే నువ్వు మేము ఎట్లా ఒక నిమిషం ఒక
మా రాజధాని నియోజకవర్గంలో రోడ్లు కనీసం లేవన్నయ్య.
నే ఇదే నేను ఏదో నేను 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 ప్రయత్నం చేస్తున్నా నేను ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు మీరు అందరూ కష్టపడి చదువుకున్నారు, ఓకే?
చదువు చదువుతాను.
ఎందుకంటే నాకు తెలుసు నా నా కోరికలో నేను ఒక ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు నేను ఒక ఐదు వేల రూపాయలు ఉద్యోగం వస్తే బాగుంటుంది, దా దాని ప్రయత్నం దానికే. ఓకే, నాకు తెలుసు ఆ కష్టం. మన ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకుండా మనం ఏదైనా రూపాయి ఇచ్చా ఇవ్వాలి తల్లిదండ్రులకి. ఓకే, తల్లిదండ్రులు తీసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది. నేను కోరుకునేది మీకు మీ తరపున మాట్లాడి, ఏమ్మా మీరు అటు వెళ్ళిపో, కొంచెం మీరు పక్కన వచ్చాను, మీ పక్కన వచ్చాను, మీరు అటు వెళ్ళి
నెలకు మూడు నెలకు మూడు వేలు పంపిస్తున్నారు ఇంటికాడ మా ఇంటి దగ్గర. కనీసం ఇప్పుడు ఈ వయసు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఏడాదికి ఆరు వేలు ఏదో ఉద్యోగాలు వస్తున్నాయి.
అదే అదే అదేంటంటే కాదు కాదు
కనీసం ఒక ఉద్యోగం ఇవ్వలేదండి.
అలా కాదు, మీరు అలా కాదు మీరు మీ దగ్గర డెమోక్రసీ అనే ఒక టూల్ ఉంది, ఓకే, ప్రజాస్వామ్యం. మీరు నాయకులకి భయపడితే ప్రతిసారి గోలు నొక్కేస్తూ ఉంటారు. నేను దెబ్బతి అంటే మీ ఇంతమంది యువతున్నారు కదా, మీ అందరికీ ఏదో అంటే మీకు మీకు భవిష్యత్తు ఇవ్వకపోతే ఎట్లా?
మా అమ్మ నాన్న ప్రతి నెల మూడు వేలు పంపిస్తారని మూడు వేలు.
ప్రతి ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి నాయకుడు వాళ్ళ ముని మన వాళ్ళ దాకా సంపాదించుకున్నారు.
అదే అదే అన్నయ్య.
ముని మన వాళ్ళ దాకా ఎన్ని ఏం చేసుకుంటారో డబ్బు తెలియదు మనకి.
అనే వ్యవసాయం చేసినందుకు తిరిగి ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సిన బాధ్యతలో ఉన్నామన్నయ్య.
అందుకనే ఇది ఏంటంటే ఇది నా ఒక్కడితో సరిపోదు, మీరు అందరూ కలిసి వస్తే. కానీ దెబ్బ అంటే మన ఒత్తిడి తీసుకోకుండా మార్పు రాదు. మీరు లాస్ట్ టైం కూడా రెండు వేల ప పద్నాలుగులో కూడా నేను పోరాటయాత్ర తిరుగుతున్నప్పుడు అందరూ వచ్చారు. ఎలక్షన్ టైంకి మీరు మీరని కాదు యువత, మీరు అటు వెళ్ళిపోతే మీరు నష్టపోతారు, నేను నష్టపోను. నాకేమవుద్ది, మహా అయితే నేను అవమానపడతాను, నన్ను నన్ను నా మీద జోకులు వేస్తాను, నాకు ఓకే అది.
అన్నయ్య మా రా అన్నయ్య మా రాష్ట్రం
మా ఒక్క షుగర్ ఫ్యాక్టరీ వల్ల అన్నయ్య, షుగర్ ఫ్యాక్టరీ వల్ల చాలా మంది అన్నయ్య షుగర్ ఫ్యాక్టరీ వల్ల చుట్టుపక్కల చాలా మంది చెరుకు పంటని చేస్తున్నారు అన్నయ్య.
ఉన్నామా ఒక నిమిషం ఒక నిమిషం
ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి ట్వంటీ ఫైవ్ పర్సెంటే చేస్తున్నారు అన్న చెరుకు.
లేదు నేను మాట్లాడతాను, నాకు నాకు ఐడియా, నాకు అవగాహన ఉంది.
మా రా మా మాది రాజా నియోజకవర్గం అన్నయ్య, శ్రీకాకుళం ఇప్పుడు విజయనగరం జిల్లా. కనీసం రాజాలో కనీసం సార్ అన్నయ్య రోడ్ ఇప్పుడు ఇప్పుడు రోడ్డు లేదన్నయ్య.
రోడ్డు వ్యవస్థ లేదన్నయ్య సరిగ్గా. రోడ్డు
గర్భిణీ గర్భిణీ గర్భిణీలు వెళ్ళాలంటే
కాదబ్బా, అలా అలా కాదు, మీరు రెండు వేల పద్నాలుగులో మీరు ఎలా నమ్మారో చెప్పండి వైసీపీని.
గర్భిణీలు వెళ్ళాలంటే భయపడుతున్నారు.
రెండు వేల పద్నాలుగులో మీరు ఎలా నమ్మారు? మీరు ఇదో ఇప్పుడు కూడా ఆవేశంతో మాట్లాడలా, మీరు ఆలోచించాలి మీరు.
ఆవేదన.
అన్నయ్య
ఎందుకంటే మీ తరపున పోరాటం చేయడం, అలా ఇప్పుడు మీరున్నారు, మీ తరపున పోరాటం మీ తరపున పోరాటం చేయడానికి కొత్త రక్తాన్ని తీసుకొస్తున్నా.
మా తల్లిదండ్రులు అనే తల్లిదండ్రులు అక్కడ ఉన్న అధికారులకి వాళ్ళున్న ఇప్పుడు అధికారు ఉన్నారు కదా ఆయన అధికారి ఈ ఓటు వేయండి వెయ్యి రూపాయలు ఇస్తే వాళ్ళకి సరైన అవగాహన లేక ఆ ఓటు మనం వాళ్ళకే వెయ్యాలి, వీళ్ళకి వెయ్యవసరం లేదు.
కరెక్టే అమ్మా.
విజయనగరం విజయనగరం అనేది ఆ స్థితిలో ఉందన్న.
ఈసారి నేను ఇందాక ఒకటే అడిగా, ఈసారి నేను నిలబడతా, ఓకే, కానీ మీరు నిలబడపోతే ఎట్లా?
నువ్వు నిలబడతావు, గెలుస్తావు అన్న. అన్నయ్య.
అమ్మాయిలకి ఇల్లు కట్టి ఇస్తామన్నారు. ఇప్పుడు నుంచి పట్టా ఇచ్చేయండి, మీరు ఇల్లు.